మధ్యప్రదేశ్లోని అన్పూర్లో శనివారం రాత్రి షాకింగ్ ఘటన జరిగింది. వేగంగా దూసుకొచ్చిన ఓ కారు విశాఖపట్నం అమృత్సర్ హిరాకుడ్ ఎక్స్ప్రెస్ రైల్ని బలంగా ఢీకొట్టింది. దీంతో కారు పూర్తిగా దెబ్బతింది. అయితే కారులో ఉన్నవారు మాత్రం అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డారు. మూసి ఉన్న రైల్వే క్రాసింగ్ను ఢీకొట్టి మరీ ముందుకు కారు దూసుకొచ్చిందని సిబ్బంది వెల్లడించారు. మరోవైపు శనివారం రాత్రి ఏడు గంటల సమయంలో మధ్యప్రదేశ్లోని బినా ప్రాంతంలో Pimpri Chinchwad municipal corporation P P M C groups రైలు ఇంజన్లో మంటలు చెలరేగాయి. గుర్తించిన అధికారులు వెంటనే మంటల్ని ఆర్పివేశారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాల్ని రైల్వే అధికారి అగర్వాల్ మీడియాకు తెలిపారు. రాత్రి ఏడు గంటల సమయంలో బినా వైపు వస్తున్న పీసీఎంసీ గూడ్స్ రైల్ ఇంజన్లో మంటలు చెలరేగాయని, ఆర్పివేయడంతో ప్రమాదం తప్పిందని చెప్పారు.